జై శ్రీ రామకృష్ణాయ నమః. నేడు పరమ రామభక్తుడు, ఆంజనేయ స్వామి భక్తుడైన శ్రీ తులసీదాస్ గారి జయంతి. తులసీదాస్ గారు అనగానే మనకి రామచరిత మానసు, హనుమాన్ చాలీసా గుర్తుకు వస్తాయి. ఆ హనుమాన్ చాలీసాని అందరూ నిత్యం పారాయణ చేస్తారు. దాన్ని తెలుగులోకి అనువదించి సుశ్రావ్యంగా గానం చేసిన ఘనత ఎంఎస్ రామారావు గారిది. ప్రతి ఇంట్లోనూ నిత్యం అది వినపడుతూనే ఉంటుంది. అయితే తులసీదాసు గారు ప్రయాగ సమీపంలో బాందా జిల్లా రాజాపురం అనే గ్రామంలో 1554వ సంవత్సరము శ్రావణ శుద్ధ సప్తమి నాడు మూలా నక్షత్రాన ఆత్మరాం డూబే తులసీదేవి అనే పుణ్య దంపతులకు జన్మించారు. విషయంలోకి వస్తే ఇవాళ అతన్ని స్మరించుకోవడం ఎలాగంటే, శ్రీ రామకృష్ణుల వారి ఆధ్యాత్మిక పుత్రుడు, రామకృష్ణ సంస్థల ఆశ్రమాల తొలి అధ్యక్షుడైన బ్రహ్మానంద స్వామి గారు, అంటే రాకాల మహారాజు, బ్రహ్మానంద మహారాజు దక్షిణ దేశ పర్యటనలో దక్షిణ దేశం అంతా తిరిగి ప్రతి దగ్గర కూడా శ్రీ రామనామాన్ని సంకీర్తనాన్ని విని తాను బేలూరు మఠంకి తిరిగి వెళ్ళాక ఈ నెలకి వచ్చే 2 ఏకాదశులకి కూడా రామకృష్ణ ఆశ్రమాల సంస్థల్లో రామనామ సంకీర్తన జరగాలి అని ఒక నిర్ణయాన్ని పెట్టారు. అలాగే అతని జన్మదినం నాడు కూడా ఏ ఉపన్యాసాలు కాకుండా రామనామ సంకీర్తనే చెయ్యమని కోరారు. ఆ విధంగా ఎప్పుడూ కూడా రామకృష్ణ ఆశ్రమాల్లో ఇదే ఈ రామనామ సంకీర్తనే జరుగుతుంది. దానికి ముందుగా ఈ తులసీదాసు రచించిన ప్రార్థనా గీతాలు ముందు పఠిస్తారు అందరూ కూడాను. వాటిలో కొన్ని మనం మీతో పంచుకుంటాను. శ్రీనాథే జానకీనాథే అభేద పరమాత్మని తదాపి మమ సర్వసః రామః కమలలోచనః. శ్రీనాథుడైన విష్ణువు, జానకీనాథుడైన రాముడు ఇరువురు అభిన్నులు, ఒకే పరమాత్మ వేరు స్వరూపాలు అయినప్పటికీ కమలలోచనుడైన రాముడే నా సర్వస్వం అని తులసీదాస్ గారు, నా ఆరాధ్య దైవం. వర్ణానామర్ధసంగానాం రసానాం ఛందసామపి మంగళానాం చ కర్తారౌ వందే వాణీ వినాయకౌ. అక్షర కూర్పులు ఏ దేవి కటాక్షం వల్ల అర్థాన్ని భావాన్ని సంతరించుకొని ఏ దేవి మంగళప్రదాయనో ఆ వాణీదేవి సరస్వతికి, విఘ్న నిరోధకుడైన వినాయకునికి నేను ప్రణమిల్లుతున్నాను. సీతారామ గుణగ్రామ పుణ్యారణ్య విహారిణౌ వందే విశుద్ధ విజ్ఞానౌ కవీశ్వర కపీశ్వరౌ. సీతారామ కళ్యాణ గుణాలనే పుణ్యారణ్యంలో విహరించే కవీశ్వరుడికి, అంటే వాల్మీకి మహర్షికి, కపీశ్వరుడికి, హనుమకు నేను ప్రణమిల్లుతున్నాను. యన్మాయా వసవర్తి విశ్వమఖిలం బ్రహ్మాదిదేవాసుర యత్సత్వాదమృషైవ భాతి సకలం రజో యదాహేర్భ్రమః. అసురులు బ్రహ్మాదేవతతో సహా సకల విశ్వం ఎవరి మాయానువర్తి అయి చరిస్తోందో, సృష్టి మొత్తం తమ ఉనికిని పొందుతోందో, ఏ దేవదేవుడు మూలకారుడో, ఎవరు సర్వనియామకుడో, ఎవరి పాదపద్మం భవసాగరాన్ని దటించే నావగా సాధకుల దృష్టిపదం ముందు నిరంతరం బాసిల్ అట్టి రాముల వారికి నేను సదా ప్రణమిల్లుతున్నాను. ప్రసన్నతాం యానగతాభిషేకత తదా నమమ్లౌ వనవాస దుఃఖత ముఖాంబుజ శ్రీ రఘునందనస్య మే సదా సుసా మంజుల మంగళప్రద. పట్టాభిషేక సమయాన ఆనందంతో పొంగిపోకుండా, అరణ్యాలకు వెళ్లాల్సిన వార్త విన్నప్పుడు దుఃఖంతో కుంగిపోకుండా, రెండు పరిస్థితులను సమంగా భావించి ప్రసన్నవదనంతో తేజరిల్లిన శ్రీ రఘునందని మంజుల మంగళ ప్రదమైన ముఖారవిందం నాకు ఆధ్యాత్మిక లబ్ధి ఒసగుగాక. నీలాంబుజ శ్యామల కోమలాంగం సీతా సమారోపిత వామభాగం పాణౌ మహాసాయక చారుచాపం నమామి రామం రఘువంశనాథం. నీలితామరను పోలిన వర్ణంతో దీప్తిస్తున్న శరీరాన్ని కలిగి, వామభాగాన్ని సీతామాతతో కూడి, చేతుల్లో కోదండాన్ని విల్లంబులను ధరించి ఉండే రఘువంశనాథునికి నేను సదా అంజలి ఘటిస్తున్నాను. మూలం ధర్మతరోర్వివేక జలదే పూర్ణేందుమానందదం వైరాగ్యాంబుజ భాస్కరం హ్యగగనం దాంతాపహం తాపహం. ఏ శ్రీరామ భూపాలుడు ధర్మవృక్షానికి మూలవేరో, వివేక జలదికి ఆనందపూర్ణచంద్రుడు, వైరాగ్య పద్మాన్ని వికసింపజేసే భాస్కరుడు, పాపపు చీకట్ల వల్ల కలిగే దుఃఖానికి ఉపశమనకారో, మహామోహమనే దట్టమైన మేఘాన్ని చిన్నాభిన్నం చేసే ప్రచండ వాయుప్రంజనము, మహర్షులకు కలిగిన కళంకాన్ని నిర్మూలించాడో రావణుడి వల్ల ఆయనకు నా ప్రణతులు. కుందేందీవర సుందరావతి బలౌ విజ్ఞానదామా ఉభౌ సౌభాగ్యౌ వరదన్వినౌ శృతినుతౌ గోవిప్రబృంద ప్రియౌ మాయామానుషరూపిణౌ రఘువరౌ సద్ధర్మవంతౌ హితౌ సీతాన్వేషణ తత్పరౌ పదిగతౌ భక్తిప్రదౌ తహిన. సీతాన్వేషణ తత్పరులు, నీలం తెలుపు వర్ణాలతో శోభిల్లేవారు, మహాబలవంతులు, విజ్ఞానదనులు, చక్కటి విలుకాండ్రు, శృతులచే కీర్తింపబడిన వారు, గోవులను బ్రాహ్మణులను రక్షించేవారు, మాయామానుష రూపులు, ధర్మ సంస్థాపనార్థులు అయిన రామలక్ష్మణులు నాకు భక్తిని ప్రసాదించుగాక. ఆర్తానామార్తిహంతారం భీతానాం భయనాశనం ద్విషతాం కాలదండం తం రామచంద్రం నమామ్యహం. ఆర్తుల ఆర్తి నివారించేవాడు, భీతిల్లిన వారికి అభయప్రదానం చేసేవాడు, శత్రుభయంకరుడు అయిన శ్రీ రామచంద్రమూర్తికి నేను నమస్కరిస్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో శ్లోకాలు ఉన్నాయి. మొత్తం రామాయణంలో ఒక్కొక్క కాండకి ఒక్కొక్క ప్రార్థనా శ్లోకాన్ని అతను రచించారు. అవన్నీ చెప్పుకుంటూ పోతే సమయం చాలదు. అయితే శ్రీరాముల వారి, ఆంజనేయ స్వామి వారి దర్శనం పొంది శివపార్వతుల ఆదేశం చేత రామాయణాన్ని రచించిన నీవు రచించిన రామాయణం సామవేదంలాగా భూమి మీద చక్కగా ప్రసిద్ధి చెందుతుంది. నువ్వు ఆ ప్రజలందరూ నీ రామాయణాన్ని గానం చేస్తారు అని ఆశీర్వదించి గౌరీ శంకర్లు అంతర్ధానమయ్యారు. అలాగే మారుతి అంటే ఆంజనేయ స్వామి వినయపదములను వ్రాయమని ఆయన ఆజ్ఞాపించెను. అదే తులసీదాస్ వినయపత్రికగా రచించి భగవంతుని పాదపద్మములకడ సమర్పించెను. శ్రీరాముడు దానిపై తన హస్తాక్షరములను ఉంచెను. ఉత్తర భారతదేశంలో ఈ వినయపత్రిక అన్నది అందరూ కూడా పాటిస్తారు. ఇంత జై రామకృష్ణ ఇంతటితో ఇది ప్రసంగాన్ని విరమిస్తున్నాను.